హాయ్ అండి, ఇప్పుడే అమెజాన్ అమెజాన్లో నేను tripod బుక్ చేశాను అనమాట. ఇప్పుడే వచ్చింది. సో ఎలా ఉందో దీన్ని ఓపెన్ చేస్తాను. అలాగే tripod కొనడమే కాదు, దాన్ని ఎలా యూజ్ చేయాలో కూడా నేను చూపిస్తాను. ఒకసారి చూడండి, ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంతకు ముందు ఉన్న tripod అయితే నేను ఇది సిక్స్ ఇయర్స్ బ్యాక్ కొన్నాను అనమాట. ఇది వచ్చేసి బాగానే వర్క్ చేసింది, బాగా యూజ్ చేశాను దీన్ని. బట్ కానీ పిల్లలు ఉండడం వల్ల లేదా కొంచెం నెగ్లిజెన్సీ వల్ల ఇది పోయిందనమాట. నేను చూస్తే మీరు ఇక్కడ ఇలా పుల్లలు పెట్టి వాడుకునేదాన్ని అనమాట. ఇంకా రీసెంట్గా అయితే ఇది వెళ్ళిపోయింది. ఇక్కడ ఒక స్క్రూ వస్తుంది, అది వెళ్ళిపోయింది. సో ఇంకా పనికి రాదు ఇది, లేదంటే స్క్రూ వేయించాలి బయట. సో ఇది పోయింది ఇది పోయింది అని చెప్పేసి నేను కొత్తది తీసుకున్నాను. నేను ఇది అమెజాన్లో తీసుకున్నాను, నాకు సెవెన్ నైంటీ నైన్ పడింది. సో ఎలా ఉందో ఓపెన్ చేసేద్దాం. సో నేను యూట్యూబ్లో రివ్యూస్ చూసి చేశాను, చాలా బాగుంది అని చెప్పి యూట్యూబ్లో రివ్యూస్ చూశాను. అలాగే అమెజాన్లో కూడా ఫైవ్ స్టార్ కూడా ఉంది రేటింగ్. ఇంత పెద్ద బాక్స్లో మనకి tripod ఇచ్చారనమాట. ఇంత పెద్ద బాక్స్లో దీనికి ఇంత పెద్ద బాక్స్ ఇచ్చి tripod ఇచ్చారు. సో ఇది దీనికి ఒక కవర్ కూడా ఇచ్చారు. ఈ బ్యాగ్ అయితే కంపల్సరీ ఇస్తారు ట్రైప్యాడ్కి. ఇట్లా ఇలా వేసుకుని మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చు అనమాట. సూపర్గా ఉంటుంది. ఇలా తీసుకుని కూడా ఎక్కడికైనా ట్రావెలింగ్ కానీ లేదా మనం పట్టుకోవడానికి బరువు అయినప్పుడు ఇలా వేసుకోవడము ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఇది కూడా ఇస్తాడు మనకి ఇక్కడ లూజు ఫిట్ చేసుకోవడానికి. ఒకవేళ కిందికి రావాలనుకుంటే కిందికి, పైకి రావాలనుకుంటే కిందికి ఇలా కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఇది ఇంతకు ముందు దానికైతే మనకి ఇక్కడంతా వైట్గా వచ్చేది. బట్ ఇది కూడా అదే కాస్టే పడింది నాకు అప్పట్లో సిక్స్ ఇయర్స్ బ్యాక్లో. బట్ ఆ కంపెనీ వేరు, ఈ కంపెనీ వేరు. ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ కలర్ వేరు వచ్చేస్తుంది. సో ఇలా ఉంటే ఈ కలర్ తీసుకున్నాను కావాలని. ఇది ఎందుకంటే ఏదైనా పట్టుకున్నప్పుడు తొందరగా గలీజ్ అవుతుంది, అందుకని ఇలా తీసుకున్నాను నేను. ఇప్పుడు వచ్చేసి tripod వచ్చి ఇదండి మనకు. సో ఇది చాలా పెద్దగా వస్తుంది. ఇక్కడ మనకి ఇవి ఇచ్చి ఉంటాడు విస్క్లా. ఇట్లా ఓపెన్ చేసేస్తే మనకు వచ్చేస్తాయి. ఎంత పెద్దగా కావాలంటే అంత పెద్దగా వచ్చేస్తాయి. త్రీ సైడ్స్ అలాగే ఉంటుంది. ఇవి కాదని ఏదైతే ఇవి కాదని మనకి మరి ఇక్కడ ఇస్తాడు. సో చూపిస్తాను అది కూడా. ఇక్కడ ఇది ఉంది కదా, దీన్ని కొంచెం ఇలా లూజ్ చేసామంటే చూసారు కదా, ఇలా పెద్దగా వచ్చేస్తుంది. ఇది నిలబడాలంటే మనం దీన్ని మరీ ఫిట్ చేయాలన్నమాట, లైక్ స్క్రూ లాగా అనమాట, టైట్ ఫిట్ అనమాట. సో ఇలా నిలబడిపోతుంది మనకు. ఇది వద్దు అనుకుంటే సో ఇలా లూజ్ చేసేస్తే ఆటోమేటిక్గా కిందికి వెళ్ళిపోతుంది, మనం టైట్ చేసుకో చేసేసుకోవచ్చు అనమాట.
ఇదన్నమాట. అలాగే దీంతో పాటు మనకు ఒక హోల్డర్ ఇస్తాడు, మొబైల్ హోల్డర్ ఇస్తారు. దీని ద్వారా మనము మొబైల్ సెట్ చేసుకొని వీడియోస్ చేసుకోవాలి. ఇక్కడ స్క్రూ లాగా ఒకటి ఇచ్చారు కదా, ఇదన్నమాట. దీన్ని ఈ స్క్రూకి ఫిట్ చేయాలి. ఇట్లా ఫిట్ చేస్తే మనకు మొబైల్ పెట్టుకోవచ్చు. లేదా కెమెరా ఉందనుకోండి, కెమెరాకి ఇది అవసరం లేదు. డైరెక్ట్ కెమెరాకి ఇక్కడ స్క్రూ ఉంది కదా, కెమెరా కూడా ఇలాగే ఒక హోల్ లాగా ఉంటుంది, దాన్ని కెమెరాతో సెట్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి నా దగ్గర కెమెరా లేదు, మొబైల్ ఉంది. ఎలా సెట్ చేయాలో చూసేద్దాం. సో ముందు వచ్చేసి నేను హోల్డర్, దీన్ని మొబైల్ హోల్డర్ అంటారు. ఈ హోల్డర్ని నేను సెట్ చేస్తూ ఉన్నాను. ఇలా ఇలా సెట్ చేయాలి. ఇలా నేను ఎందుకు ఇంత క్లియర్గా చెప్తున్నాను అంటే, స్టార్టింగ్ యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఏమీ అర్థం కాదు. చాలా వీడియోస్ చూస్తూ ఉంటారు, బట్ వాళ్ళకి ఏమీ అర్థం కాదనమాట. అందుకే నేను point to point, pin to pin చెప్తున్నాను. ఇలా తిప్పుతుంటే మనకి ఇది టైట్ అయిపోతుంది. ఇలా టైట్ అయిపోతుంది. ఇప్పుడు దీనికి మనము మొబైల్ ఫోన్ ఎలా పెట్టాలో చూపిస్తాను. ఎప్పుడైనా మనం వీడియోస్ ఇలా అడ్డంగానే తీయాలి, షార్ట్స్ అయితే ఇలా నిలువుగా తీయాలి, అది కూడా చూపిస్తాను. ఇలా అన్నమాట. ఇప్పుడు మనము ఇలా వీడియోస్ తీసుకోవచ్చు. సో ఇలా కెమెరా ఆన్ చేసేసుకొని ఇలా మనం వీడియోస్ అనేవి తీసేసుకోవచ్చు. ఇది యూట్యూబ్ వీడియోస్కి ఈ అడ్డంగా ఇలా తీస్తారనమాట. అదే షార్ట్స్ అయితే ఎలా తీస్తారంటే, అదే షార్ట్స్ అయితే మనకు ఇది ఉంది కదండి, దీన్ని ఇలా కొంచెం లూజ్ చేసేసుకొని ఇలా పెట్టేసుకోవచ్చు, లేదా ఇలా అయినా పెట్టుకోవచ్చు. అర్థమైందా? ఇలా పెట్టుకొని ఇలా వీడియోస్ తీసేసుకోవచ్చు. మనకు అన్నీ సెట్ చేసుకోవడానికి అన్నీ ఉంటాయి. సో ఇలా సెట్ చేసుకొని మనం వీడియోస్ కూడా చేసేసుకోవచ్చు. దీన్ని ఫిట్ లూజు కూడా చేసుకోవచ్చు. ఇలా తిప్పిన తర్వాత మరి వెంటనే ఫిట్ చేసుకోవచ్చు. అదే ఒకవేళ తిప్పాలనుకున్నప్పుడు ఇలా లూజ్ చేయాలి, అవసరం లేదు అన్నప్పుడు మనం ఇలా ఫిట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక అలాగే మనకి ఇది నాబ్ ఏదైతే ఉందో ఈ నాబ్, దీన్ని ఇలా వీడియోస్ వంట చేసేటప్పుడు మనకి కడాయి లేదా కుక్కర్ కనపడాలన్నప్పుడు దీన్ని కొంచెం ఇలా వంచాలి కదా, అలాంటి టైంలో ఇక్కడ ఒక నాబ్ ఇస్తాడు. ఆ నాబ్తో దీన్ని మనము మనము నార్మల్గా వంట చేసే టైంలో కడాయి చూపించాలి అన్నప్పుడు ఇలా పెట్టి ఇది పెట్టలేం కదా, ఇలా పెట్టాలి కదా. అలాంటి టైంలో దీన్ని ఇలాగే స్ట్రైట్ పెట్టి మనము ఇక్కడ ఒకటి ఇస్తాడు, దాన్ని కొంచెం ఈ నాబ్ ఉంటుంది, ఇక్కడ ఒక నాబు, దీన్ని కొంచెం లూజ్ చేసేసి దీన్ని ఇలా అనేస్తే అనేసి ఇక్కడ మరి ఫిట్ చేయాలి మనం. సో ఇలా అనేస్తే మనకి హ్యాపీగా వీడియోస్ ఇలా పెట్టి తీసేసుకోవచ్చు. అవసరమైతే దీన్ని మనం ఇంకా కొంచెం పెద్దగా కూడా చేసుకోవచ్చు, త్రీ సైడ్స్ కూడా పెద్దగా చేసుకోవచ్చు, ఇటు ఇటు ఇలా చేసేసుకుని కుకింగ్ వీడియోస్ చేసేసుకో. మనకి ఎంత హైట్ కావాలో అంత దాన్ని బట్టి కుకింగ్ వీడియోస్ అనేవి చేసేసుకోవచ్చు అనమాట. సో మనకి ఇది తిప్పుకోవడానికి వచ్చేసి ఇదన్నమాట. ఇది ఈ నాబు తిప్పుకోవడానికి ఈ స్క్రూ యూజ్ చేయాలి. ఇలా రొటేట్ అవ్వాలి అంటే ఇది ఇది లూజ్ చేయాలి, మళ్ళీ టైట్ చేసేసుకోవాలి. ఇక్కడ మనకి ఇంకొక హైట్ రావాలి అంటే దీన్ని మనం ఇలా ఎత్తితే హైట్ వచ్చేస్తుంది. వద్దు అనుకుంటే దీన్ని ఫిట్ చేసేసుకోవచ్చు. సో ఇది ఫస్ట్ ఫస్ట్ వాడే వాళ్ళకు కొంచెం అర్థం కాదు, వాడతా వాడతా ఉండే కొద్దీ అదే అన్ని ఆప్షన్స్ మనకి అర్థమైపోతాయి, చాలా ఈజీగా వస్తుంది. ఫస్ట్ నేను తీసుకున్నప్పుడు కూడా ఇదే పరిస్థితి అనమాట. వాడే కొద్దీ వాడే కొద్దీ దీన్ని ఎలా యూస్ చేసుకోవాలి అనేది పక్కాగా అర్థమైపోతుంది. సో ఇలా అన్నమాట. షార్ట్స్ ఎలా తీసుకోవాలో అలాగే నార్మల్ వీడియోస్ ఎలా తీసుకోవాలో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇది నేను అమెజాన్ బేసిక్స్లో తీసుకున్నాను, సెవెన్ నైంటీ నైన్ పడింది. సో నాకైతే బాగా అనిపించింది, అన్నీ చెప్పానని అనుకుంటున్నాను. ఇక్కడ ఒక టూ నాబ్స్ ఉంటాయి, ఈ టూ నాబ్సే మనకి కొంచెం కన్ఫ్యూజన్లో ఉంటుంది. ఈ టూ నాబ్స్ అర్థమైపోతే చాలు, మనకి క్లియర్గా అర్థమైపోయినట్టే అనమాట. సో వాడతా వాడతా ఉంటే మనకు వచ్చేస్తుంది. హ్యాపీగా వీడియోస్ తీయండి. ఇక అంతే ఈ వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.